నమస్కారం, JP News కు స్వాగతం. రధసప్తమి సందర్భంగా సుబ్రహ్మణ్యం పీఠం నందు శ్రీ ఉషా ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వార్లకు కళ్యాణం నిర్వహించారు. స్వామివారు మాట్లాడుతూ ఈనాడు సూర్యనారాయణుని అర్పించిన వారికి, స్మరించిన వారికి ఆ సూర్యనారాయణుని అనుగ్రహం కలుగును అని వివరించారు. ఈ కార్యక్రమంలో పీఠం వారు కళ్యాణం నిర్వహించి తదుపరి అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందారు.
సహస్ర యోజన పరమాణు యుగము అంటే విశేషంగా 12,000 మైళ్ళు అని తెలియజేస్తున్నారు. అలాగా సహస్రం అని అంటే 12,000 మైళ్ళు సహస్రం లెక్కేసుకుంటే మనకి యోజనానికి 8 మైళ్ళు, ఒక యోజనానికి 8 మైళ్ళు అని తెలియజేస్తున్నారు. ఒక మైలుకి 1 కిలోమీటర్. ఉపాసనని ఆరంభించక ముందు ఈ జన్మలో చేసిన పాపములు కావచ్చు, ఏదో పూజ చేస్తూ పాపాలు చేస్తూ ఉంటారో తొలగిస్తారనేసి ఎవరు భావించకూడదు. చెప్పే నాతో సహా ఆ ఉపాసన ఏ యొక్క దేవతా ఉపాసన నువ్వు తీసుకుంటున్నావో అంతకు ముందు వరకు నువ్వు ఎలా ఉన్నావో దాని తర్వాత ఎలా ఉన్నావో అదే భగవంతుడు గమనిస్తాడు. ఆ విధంగా సూర్య ఉపాసన చెయ్యకముందు ఈ జన్మలో చేసిన పాపములు కావచ్చు, గత జన్మలో చేసిన పాపములు కావచ్చు, మనస్సుతో కావచ్చు, వాక్కుతో మాటల రకమైన దోషములు సూర్య ఉపాసన చెయ్యక ముందు ఎవరైనా ఆచరించి ఉంటే ఆ యొక్క ఉపాసన బలముతో సూర్యనారాయణ తొలగిస్తాడు. ఆహా, ఉపాసన చేస్తున్నాం కదా, ఇది చేస్తే తప్పు కాదు ఏమి కాదు అనుకుంటే ఫలితం అనేది ఉండదు అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏ భగవత్ సాధనైనా కూడా అంతకు ముందు వరకు నువ్వు ఏ విధంగా ఉన్నావో ఆ భగవంతుడు నువ్వు ఆరాధించిన తర్వాత నీలో ఏ మార్పు కలగడానికే నువ్వు ఏ భగవంతునైనా ఆచరించడం. ద్రౌపది తారా మండోదరి దమయంత్యాది మహాపరివ్రతానా హరిశ్చంద్ర కార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్య పురుషానా అంగవంగ కళింగ చప్పన్న దేశానా గంగా నర్మదా సుప్రతిష్ఠిత సుప్రసన్న వరదా భవంతు. స ఉషారాజ సూర్యనారాయణ భగవానుకి జై. దేవసతమేవాదే నమో నమః. సర్వస్యార్థ నారాయణ ప్రియ దేవి మహాలక్ష్మి నమోస్తుతే. దేవసతప్రభాభ్యాం బాహుభ్యాం పుష్పహస్తాభ్యాం నమః. కుంకుమైః పూజయామి. తమలపాకు తీసుకోండి.
ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఎంతో విశేషంగా మన బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి శ్రీ వ్యూహలక్ష్మి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయమునందు, అదేవిధంగా శ్రీ వల్లీ దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పీఠం ఆధ్వర్యంలో రథసప్తమి పర్వదినాన్ని సందర్భించుకునేసేసి ఈనాడు జగత్సాక్షి స్వరూపుడైన, అదేవిధంగా జగత్తుకి మూలాధారమైనటువంటి ఆ సూర్యనారాయణుడి యొక్క కళ్యాణం ఉషా ఛాయా సమేత సవిత్రు సూర్యనారాయణ కళ్యాణము ఎంతో విశేషంగా ఈ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పీఠం ఆధ్వర్యంలో ఆచరించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమమే కాకుండా ఈ దేవస్థానమునందు ఎన్నో విశేషమైనటువంటి హైందవ సనాతన ధర్మంలో భగవతారాధన విశేషం తత్వం కావచ్చు. స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం జరిగిన ప్రతిసారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈనాడు ఆ సూర్యనారాయణని అర్చించిన వారికి, స్మరించిన వారికి జగత్సాక్షి స్వరూపుడైన ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్టుగా సూర్యనారాయణ యొక్క అనుగ్రహం కలిగి ప్రతి ఒక్క భక్తులు ఆయురారోగ్యాలతో ఉండాలి అనే యొక్క అనుగ్రహంతో ఈనాడు మన దేవాలయం నందు ఆ యొక్క సూర్యనారాయణ కళ్యాణ మహోత్సవం ఎక్కడా ఆచరించని విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా స్వామి యొక్క అన్నప్రసాద వితరణ ఆచరించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు ఈనాడు సూర్యుని దర్శించి ఆ యొక్క ఉషాఛాయా సమేత సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
చెప్పండి.
ఈరోజు రథసప్తమి సందర్భంగా ఇక్కడ కళ్యాణం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పీఠ భక్తురాలు నేను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి తరఫున సూర్య భగవాన్ కళ్యాణం జరుగుతుందండి. ఈ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ గుడిలోని, వెంకటేశ్వర స్వామి గుడిలోని ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఉదయం నుంచి చాలామంది భక్తులు వచ్చి అభిషేకాలు, కళ్యాణం అంతా తిలకించారు.
వేసుకొని ఆచరిస్తున్నారు. కావున ఇది ఒక్కరితో జరిగేది కాదు కాబట్టి భక్తులు తమ శక్తానుసారం స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంలో చదివింపులు చదివించాలి. ఉపచార పూజ నమస్కారం పరికల్పయామి. అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజైన దివ్య లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన శ్రీ ఛాయా ఉషా సమేత సవిత్రో సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. సుప్రీతా సుప్రసన్న వరదో భూత్వా ఉత్తరే సమతమందోర్మనంతో ఉత్తరోత్తర మహాభివృద్ధిరస్తు తథాస్తు. ఆయురారోగ్యాలతో, ఆరోగ్యం అనగా ఎల్లవేళలా బాగుండటం కాదు, ఎలాంటి రోగం వచ్చినా దాన్ని జయించే శక్తిని ప్రసాదించమని కోరుకోవడమే ఆ యొక్క సూర్య ఉపాసనకు ఉండే శక్తిని.